హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే రీసెంట్గా తిరుపతి ఇంకా అరుణాచలం వెళ్ళాము. అస్సలు ప్లాన్ చేసుకోకుండా సాటర్డే అనుకొని మేము సండే బస్ బుక్ చేసుకొని వెళ్ళిపోయాము. ఈ వీడియోలో అయితే మా అరుణాచలం ఫుల్ వీడియో, మా జర్నీ ఎలా ఉంది, మొత్తం మోక్ష మార్గం, గిరి ప్రదక్షిణ, దర్శనం మొత్తం అయితే నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. చాలామంది హెయిర్ కేర్ వీడియోస్ అడుగుతున్నారు, చాలామంది ఏం కాదులే, కొంతమంది అడిగారు. తర్వాత ప్రీవియస్గా అవి కూడా ప్లాన్ చేస్తాను. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా సింపుల్గా అయితే రెడీ అయిపోయి రూమ్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. మేమైతే ఆవులూరుపేట రోడ్ బైపాస్లో అక్కడ రూమ్ తీసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే మేము వెళ్ళింది పౌర్ణమికి వెళ్ళాము. తిరుపతి దర్శనం అయిపోయాక డైరెక్ట్గా తిరుపతి బస్ స్టాండ్లో మేము ఆర్టీసీ బస్ ఎక్కేసి అరుణాచలం వచ్చాము. కానీ అక్కడ ఏమైందంటే ఈవినింగ్ 4 అలా అయింది. ఆ టైంకి అది పౌర్ణమి అంట. ఆ రోజు ఎవరిని అలౌ చేయట్లేదు, అంటే వేరే స్టేట్ బస్సెస్ని లోపలికి అలౌ చేయట్లేదు. మాకు ఆ టెంపుల్ దగ్గర రూమ్ తీసుకున్నట్లయితే ఎంత ఇబ్బంది పడేవాళ్ళం కాదు. ఆ రోజు పౌర్ణమి అవ్వడంతో అస్సలు మాకు టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి కూడా అవ్వలేదు. పోలీసులు అక్కడ ఆపేశారు జంక్షన్ దగ్గరే. అక్కడ రూమ్స్ అడిగితే ఆస్తులు అడిగారు. పర్ నైట్ 5,000, 6,000, 4,000, నాన్ ఏసీ అయితే 3,000 అలా అడిగారు. ఎలాగో రూమ్ అయితే తీసేసుకున్నాము. అక్కడే మా రాజారాణి మహల్ అని చెప్పేసి నాన్ ఏసీ కొంచెం తక్కువకి తీసుకున్నాము. ఆ నైట్ అక్కడ స్టే చేసి మార్నింగే దర్శనానికి బయలుదేరాము. మేము మార్నింగ్ గిరి ప్రదక్షిణ చేసి దర్శనం చేసుకోలేదు, ఎందుకంటే అది పౌర్ణమి అవడంతో శివయ్యని దర్శించుకోవాలని చెప్పి ఎర్లీగా వెళ్ళిపోయాము. దర్శనం అయిన తర్వాత గిరి ప్రదక్షిణ చేశాము. ఆ జంక్షన్ దగ్గర నుంచి టెంపుల్కి వెళ్ళడానికి మాకైతే 3 మెంబర్స్కి 300, 400 అలా అడిగారండి ఆటో వాళ్ళు. వీళ్ళు కూడా ఆస్తులే అడుగుతున్నారు. మీరైతే కొంచెం ప్లాన్ చేసుకొని చూసుకొని వెళ్ళండి. రూమ్స్ అవి ముందుగానే బుక్ చేసుకొని వెళ్ళడం అలా చూసుకోండి. టెంపుల్కి వెళ్ళే దారిలోనే గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళు అయితే మాకు కనిపించారు. నాకైతే కొంచెం టెన్షన్ వచ్చింది, ఇంకా ఈవినింగ్ నా పరిస్థితి ఎలా ఉంటుందా అని. చెప్పులు లేకుండా నడవాలి, చాలా దూరం నడవాలి అని అదని ఇదని చాలానే విన్నాను. 14 కిలోమీటర్స్ గిరి ప్రదక్షిణ చేయాలి. ఏమో శివయ్య ఏటనుకున్నాడో, శివుడు ఆజ్ఞ లేనిదే అసలు అరుణాచలం రాలేమంటారు. అలాంటిది వచ్చాం కదా, ఈవినింగ్ కూడా ఆయన ఆజ్ఞతోనే నడుస్తానేమో. గుడి దగ్గరలో అయితే డ్రాప్ చేసేసారు మమ్మల్ని.
టెంపుల్ దగ్గరికి వచ్చేసరికి 9 అయింది. కానీ ఎవరం ఏం తినలేదు, ఏం తాగలేదు. నేనైతే దర్శనం అయ్యేంత వరకు ఏం తినకూడదు తాగకూడదు అనుకున్నాను. కానీ మా పాప ఉంది కదా, పాపం తనకు ఆకలేసింది. అమ్మ వాళ్ళు కూడా టీ తాగుదామని చెప్పేసి పక్కన ఆగారు. ఈ తాత టీ షాప్లోనే టీ తాగి కొంచెం సమోసా తినింది పాప. ఈ తాత అయితే తెలుగులో మాట్లాడుతున్నాడు, ప్లస్ తమిళ్లో కూడా మాట్లాడుతున్నాడు. వాళ్ళకి బాగా ఎక్స్పీరియన్స్ అనుకుంటా. మన తెలుగు వాళ్ళే ఇక్కడికి ఎక్కువగా వస్తుంటారు కదా, అందుకని వీళ్ళు తెలుగులో కూడా ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. మనకేమో తమిళ్ రాదు, కానీ వాళ్ళకి తెలుగు మాట్లాడుతున్నారు. గుడి దగ్గరలో షాప్ అయినా తాత ఏం ఎక్కువ రేట్ ఏం అమ్మట్లేదు. సమోసా కూడా బాగానే ఉంది. మా అమ్మాయి కూడా తినింది. ఈమెకు బాగా ఆకలేసేసింది అప్పటికే, పాపం తింటుంది. బొట్టు పెట్టించేసుకున్న తర్వాత ఫోటోకి ఫోజులు ఇస్తుంది. అచ్చం తమిళమ్మాయిలా అయిపోయింది. అసలు ఆ వాతావరణమే వేరుగా ఉందండి. ఆ కొండల మధ్యన ఆ గుడి ఎంత ప్రశాంతంగా ఉందో. ఓం నమ శివాయ అని తప్ప ఏమీ వినిపించట్లేదు అక్కడ. ఆ గుడి ప్రాంతం చుట్టూ మొత్తం 9 లింగాలు ఉంటాయండి. ముందుగా అగ్నిలింగాన్ని మనం దర్శించుకొని అక్కడ దీపం వెలిగించి కొబ్బరికాయ కొట్టి దర్శనానికి స్టార్ట్ అయ్యాము. ఆ రోజు పౌర్ణమి కావడంతో జనం చాలామంది వచ్చారండి. అసలు ఫుల్ రష్గా ఉంది. మేము అనుకోలేదు ఆ రోజు, అనుకొని వెళ్ళలేదు కావాలని పౌర్ణమికి వెళ్దామని, కానీ మేము వెళ్ళిన తర్వాత తెలిసింది.
అక్కడ కొబ్బరికాయ కొట్టేసి దండం పెట్టుకున్న తర్వాత క్యూ లైన్లోకి అయితే స్టార్ట్ అయ్యాము. అసలు ఆ క్యూ లైన్లో అయితే ఒక 1 కిలోమీటర్ ఉందండి, చాలా దూరం ఉంది క్యూ లైన్. మేమైతే చూసి షాక్, ఎప్పటికి వెళ్తాము, ఎప్పుడు దర్శనం చేసుకుంటామని. చూసారా క్యూలో ఎంతమంది జనాలు, ఎంత రష్గా ఉందో. పాప ఎక్కడ తొక్కేస్తారని నాకు భయం వేసిందండి. 1 అవర్ క్యూ లైన్లో వెయిట్ చేసిన తర్వాత కొంచెం ముందుకు వెళ్ళాము గుడి దగ్గరలోకి. అక్కడ నుంచి కూడా చాలా రష్గా ఉంది, చాలా జనం ఉన్నారు. ఇంకా ముందు కూడా లోపల కూడా దర్శనానికి వెళ్ళడానికి ఇంకా చాలా క్యూ లైన్లు ఉన్నాయి. మొత్తం మాకు దర్శనం అయ్యేసరికి ఒక 3-4 అవర్స్ పట్టింది. గుడి దగ్గరకైతే వచ్చేసాము. ఇక్కడే వాటర్ బాటిల్స్ కూడా ఇచ్చారు ఒక్కొక్కరికి ఒక్కొక్కటి. లోపల కూడా మాకు ఒక 1 అవర్ అయితే ఎక్స్ట్రా టైం పట్టేది. కానీ ఇక్కడ ఏమైందంటే చాలా రష్ ఉండటం వల్ల చిన్న పాప ఉంది కదా అని చెప్పేసి మమ్మల్ని సైడ్ నుంచి పంపించారు. ఇది గుడి పక్క నుంచి అనుకుంటా, నాకు ఐడియా లేదు ఇది ఎటు నుంచి ఎటు వెళ్తున్నామో, కానీ వాళ్ళైతే ఇటు వెళ్ళమన్నారు. అటు క్యూ లైన్స్ ఏమీ లేవు, డైరెక్ట్ నడుచుకుంటూ వెళ్ళిపోయాము కొంచెం దూరం.
I'm all about words, but it sounds like you're envisioning an instrumental piece that truly captures a calm, beachy ambience. Since this one's not about lyrics, I'd suggest imagining soft finger picking on a sun-soaked guitar.
మళ్ళీ క్యూ లైన్లో అయితే కలిసిపోయాము. ఇక్కడ వచ్చి special దర్శనం queue లైన్లోకి పంపించారు మమ్మల్ని. అసలు ఏంటో ఆ రోజు అన్నీ అనుకోకుండా పౌర్ణమికి వెళ్ళడము, మేము ఎటువంటి రూపాయి కూడా కట్టకుండానే స్పెషల్ దర్శనంలోకి వెళ్ళిపోవడము.
Occasional melodic bends reminiscent of waves rolling ashore. A subtle pocket beat could mimic the rhythm of distant tides.
గుడి లోపలికైతే ఎంటర్ అయిపోయాము.
Let the absence of vocals create room for the guitar to tell its own serene story, simple, tranquil, and flowing like the ocean breeze.
చాలా ప్రశాంతంగా ఉంది. అసలు ఇంకా ఆ టైంలో దేవుణ్ణి దర్శించుకోవాలి ఆ ఇదితో వెళ్ళాను నేను. ఇంకా అక్కడి నుంచి phone అయితే of చేసేసాను. దేవుడి దగ్గరలోకి వెళ్ళిన దగ్గర నుంచి నాకైతే చూడాలి ఆ 10 seconds చూడటానికి కదా ఇంత కష్టపడి ఇక్కడికి వచ్చింది.
If you ever feel like pairing lyrics with that vibe, I'm here. If you ever feel like pairing lyrics with that vibe, I'm here.
దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ప్రసాదం అది తీసుకొని మేము బయటకు వచ్చేసాము. చెప్పాను కదా, ఇంకా దాని తర్వాత నాకు ఎందుకో ఫోన్లో వీడియోస్ అవన్నీ తీయాలనిపించలేదు. మళ్ళీ రూమ్కి వచ్చేసి అక్కడ నుంచి 6కి అయితే నేను మా తమ్ముడు గిరి ప్రదక్షిణకి అయితే స్టార్ట్ అయిపోయాము. మా అమ్మను పాపని రూమ్లోనే ఉంచేసాము. ఆ పాప ఎందుకు నడవలేదనిపించింది. అది కాక అమ్మకు కూడా ఫుల్ బ్యాక్ పెయిన్, వాళ్ళు నడవలేరు. ఇంకందుకని నేను మా తమ్ముడు గిరి ప్రదక్షిణ చేద్దామని 6కి అయితే రూమ్ నుంచి స్టార్ట్ అయిపోయి గుడి దగ్గరకు వచ్చేసరికి 7, 6:45 అలా అయింది. మళ్ళీ ప్రదక్షిణ అయితే రాజగోపురం నుంచి స్టార్ట్ అవుతుంది. రాజగోపురం నుంచి స్టార్ట్ అయ్యి మళ్ళీ మనం అక్కడికే రావాలి. అప్పుడు 14 కిలోమీటర్స్ కంప్లీట్ అవుతాయి. అక్కడ ఫస్ట్ కొబ్బరికాయ కొట్టి దీపం వెలిగించి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేశాము.
లైఫ్ లో ఎన్నో కష్టాలు చూసాను, గిరి ప్రదక్షిణ కూడా చాలా ఈజీగా చేసేస్తాను.
అది నా ఓవర్ కాన్ఫిడెన్స్ డైలాగ్. లాస్ట్లో అయితే ఉంటుంది, మామూలుగా ఉండదు నాకు. ఒక 1 కిలోమీటర్ వరకు అయితే ఈ రాళ్ళ రోడ్డే ఉంది, దాని మీదే నడిచాము. మాతో పాటు చాలామంది నడుస్తున్నారు. ఇక అక్కడితోనే నాకైతే ఫుల్ స్టార్ట్ అయింది. ఆ రాళ్ళు గుచ్చుకోవడం వల్లే ఫస్ట్ ఆ కాళ్ళ నొప్పులు అనేవి అక్కడి నుంచే స్టార్ట్ అయినాయి. ఇంక ఇక్కడే ఇలా ఉంది, ఇంకా నేను 40 కిలోమీటర్స్ ఏం నడుస్తానా ఏంటా అనుకున్నాను. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ రోడ్డు స్టార్ట్ అయింది. కొంచెం సేపు ఆగిన తర్వాత ఫుల్ వర్షము, కరెంట్ కట్ అయింది. అక్కడ వేలో రేకుల షెడ్ ఉంటే ఇంకా దాని కింద ఆగాము. ఫుల్ వర్షము, ఒక హాఫ్ అన్ అవర్ వరకు వర్షం ఆగలేదు. ఇదేంట్రా బాబు ఇన్ని ఇన్ని కష్టాలు పెడుతున్నాడు శివయ్య అనుకున్నాను.
అప్పటికే ఒక 2 కిలోమీటర్స్ కవర్ చేసాము అంతే. మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. అలానే చీకట్లోనే కరెంట్ లేదు, నడవడం అయితే స్టార్ట్ చేసాము. ఇంకా మనకి ఏంటంటే అక్కడ మధ్య మధ్యలో మ్యాప్స్ ఇస్తూ ఉంటారు. ఆ మ్యాప్స్లో ఏంటంటే మనం ఏ లింగం దగ్గర ఉన్నామో, మీకు స్టార్టింగ్ చెప్పాను కదా 9 లింగాలు ఉంటాయని, అక్కడ మనం ఏ లింగం దగ్గర ఉన్నామనేది మనకు ఆ మ్యాప్లో చూపిస్తూ ఉంటుంది. దాన్ని బట్టి మనం ఎన్ని కిలోమీటర్స్ నడిచామనేది కూడా మనం కౌంట్ చేసుకోవచ్చు. దారిలో అయితే ఒక ఫన్నీ ఇన్సిడెంట్ చూసాను నేనైతే. ఎక్కడైనా చిలక జోష్యం చూసాను కానీ ఇక్కడ ఎలుక జోష్యం అండి. ఎలుక జోష్యం ఏంటో నేనైతే ఫస్ట్ టైం వింటున్నాను, ఒకళ్ళు చెప్పించుకుంటున్నారు కూడా. కాసేపు నాకు ఫన్నీగా అనిపించింది. అక్కడ కొద్దిసేపు ఆగాము, మీరు కూడా చూడండి. చెప్పాను కదా మధ్యలో అయితే మ్యాప్స్ కనిపిస్తాయని మనకి. అలా మనం ఎన్ని కిలోమీటర్స్ వచ్చాము, నెక్స్ట్ ఏ లింగం వస్తుంది. ఇంద్రలింగం నుండి స్టార్ట్ అవుతాము మనము, అక్కడ నుంచి మళ్ళీ అక్కడికే వచ్చి ఆగాలి. ఈశాన్య లింగంతో లాస్ట్. మార్గం మధ్యలో మనకి ఈ లింగాలన్నీ కనిపిస్తాయండి. ఇంద్రలింగము, యమలింగము, వరుణలింగము, వాయులింగము, కుబేరలింగము, ఈశాన్యలింగము, నైరుతి లింగము. నేను అంత మొత్తం అయితే వీడియో తీయలేకపోయాను. అక్కడ ప్రతి లింగం దగ్గర ఆగి నేనైతే దర్శించుకొని ఆ దీపాన్ని దర్శించుకొని నడుస్తూనే ఉన్నాను. నాకు ఆ నడిచేటప్పుడు శివయ్యని తలుచుకుంటూ నడిచాను. వీడియో తీయడానికి అంత అనిపించలేదు. ఒక 9 కిలోమీటర్స్ అయిన తర్వాత మోక్ష మార్గం కనిపించిందండి. అసలు నైట్ అప్పటికే 12 అయింది. ఆ టైంలో కూడా ఎంతమంది జనం ఉన్నారంటే నాకు ఆ మోక్ష మార్గం దగ్గరికి వెళ్ళడానికి ఒక 1 అవర్ పట్టింది టైము. ఒక 3-4 క్యూ లైన్స్ ఉన్నాయి అక్కడ. ఈ మోక్ష మార్గం గురించి ఆల్రెడీ మన చాగంటి గారు చాలా వీడియోస్లో చెప్పారండి, ఈ మోక్ష మార్గం నుంచి వెళ్తే మోక్షం వస్తుందని. మోక్ష మార్గం నుంచి బయటకు వచ్చేటప్పుడు మనం అమ్మ కడుపులో నుంచి ఎలాగైతే బయటకు వస్తామో అలా వస్తాము అని విన్నాను ఒక వీడియోలోనే, ఇన్స్టాగ్రామ్లో అలాగా.
అసలు ఫస్ట్ ఆ మోక్ష మార్గం దగ్గరికి రాగానే నాకైతే భయం వేసింది, నేను వస్తానా అసలు, ఇంత చిన్నగా ఉంది, నేను పడతానా లేదా అని. చాలా సింపుల్గా అయితే బయటకు వచ్చేసాను. నేను ఓం నమః శివాయ అనుకుంటూనే ఉన్నాను నా మనసులో అయితే. ఫస్ట్లో ఓవర్ యాక్షన్ డైలాగ్ ఒకటి చెప్పా కదా, దాని
గిరి ప్రదక్షిణ అయిందా?
అప్పటికే నైట్ 2 అయింది మాకు. గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకొని మళ్ళీ రాజగోపురం దగ్గరికి వెళ్ళి మళ్ళీ కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకొని ఇంకా రూమ్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇది బాగా లేట్ నైట్ అవ్వడంతో 500 అడిగారు ఆటోకి. ఇంకా తప్పదు కదా, రూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. మీరు ఇంకొంచెం సపోర్ట్ చేస్తే ఇలాంటి మంచి మంచి వీడియోస్, హెయిర్ కేర్ వీడియోస్ ఇవన్నీ నేనైతే ప్రీవియస్గా చేద్దాం అనుకుంటున్నాను. ముందు మీ సపోర్ట్ అయితే కొంచెం కావాలి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళకి thank you. Thank you so much for supporting. ఓం నమః శివాయ. అందరూ ఆరోగ్యంగా ఉంటారని ఆశిస్తూ బాయ్.